హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. సో ఈరోజు వీడియో ఏంటంటే చేమదుంపల గ్రేవీ కర్రీ ఎలా ఎలా తయారు చేయబోతున్నానో చూపిస్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. దీనికోసం నేను ఒక four to five tablespoons oil అయితే హీట్ చేసుకుంటున్నానండి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక మనం ఒక్క టేబుల్ స్పూన్ ఆవాలు అయితే వేసుకుందాం. అలాగే ఒక్క టేబుల్ స్పూన్ జీలకర్ర అయితే కూడా వేసుకుందాం. సో ఇవే టేస్ట్ని ఇస్తాయి. అలాగే ఒక ఐదారు ప ఎండుమిర్చిని వేసుకుందాం. అలాగే కొంచెం మనకు కరివేపాకు కూడా వేసుకొని ఆ ఆయిల్ బాగా మనం కలుపుకుందామండి. కొంచెం చిటపటలాడేంత వరకు కలుపుకున్న తర్వాత ఒక రెండు మీడియం సైజ్ ఆనియన్స్ అయితే వేసుకొని చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుందాం. సో కట్ చేసుకున్నాక మనం ఇందులోనే మనం టొమాటోస్ని కూడా యాడ్ చేసేసుకుందామండి. ఎందుకంటే కొంచెం కూర అనేది మనం ఎక్కువగా రావాలంటే ఉల్లిపాయలు టమాటీలు కొంచెం ఎక్కువ పడతాయి. సో టమాటోస్ని కూడా ఒక మీడియం సైజ్ రెండు టై రెండు టమాటోస్ని అయితే కట్ చేసుకొని యాడ్ చేసుకుందామండి. సో అందులోనే ఒక నాలుగు పచ్చిమిర్చి యాడ్ చేసుకుంటున్నాను. సో కారం అనేది కొంచెం తక్కువ పడుతుంది. సో ఇదే కారం ఎక్కువ అయిపోద్ది. సో ఇవన్నీ మనం ఆయిల్లో బాగా వేయించుకుందామండి, మెత్తబడాలి. కొంచెం పసుపు, అలాగే ఒక్క టేబుల్ స్పూన్ కారం అయితే యాడ్ చేస్తున్నాను. అలాగే ఒక్క టేబుల్ స్పూన్ సాల్ట్ అయితే యాడ్ చేస్తున్నాను. ఈ కారం సాల్ట్ అనేది మీ టేస్ట్ తగ్గట్టుగా మీరు వేసుకోండి. ఇవి మూడు వేసుకున్నాక బాగా కలుపుకోవాలండి. ఆ ఉల్లిపాయలు, టమాటీలు, పచ్చిమిర్చి మొత్తం అంతా ఆ కారం కలుపుకోవాలి, కారం ఉప్పు. తర్వాత నేను ఆల్రెడీ ఉడికించి పెట్టుకున్నాను ఈ చేమదుంపల్ని నీట్గా కడిగేసుకొని. సో అవి అయితే ఇందులో యాడ్ చేసుకొని అవి కూడా యాడ్ చేసుకున్న తర్వాత అలా మొత్తం అంతా ఒకసారి కలిపేసుకుందామండి. సో ఇది కొంచెం దగ్గర పడాలి, కొంచెం ఆ ఆయిల్లో బాగా ఉడికించుకుందామండి. ఉడికించుకుంటే కొంచెం వేగుతూ ఉంటాయి కదా ఆ దుంపలు అనేవి. సో ఈ దుంపలు వేగుతున్నప్పుడు కొంచెం మనం ఇందులో టామరిన్ జ్యూస్ అంటే చింతపండు జ్యూస్, ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండు జ్యూస్ని అయితే యాడ్ చేసుకుందాం. సో యాడ్ చేసుకున్నాక కలుపుకుందామండి. సో మీకు పులుపు అంత ఇష్టం లేకపోతే కొంచెం మీరు టమాటోస్ తోటనే ఈ కర్రీ బాగుంటుంది, కానీ ఈ టేస్ట్ అనేది ఆ పులుపుతోనే ఉంటుందండి. అసలు తింటుంటే చాలా బాగుంటుంది. సో ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఐదు నిమిషాలు హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకోండి. తర్వాత మీరు లో ఫ్లేమ్లో పెట్టుకోవచ్చు. ముందైతే హై ఫ్లేమ్లో పెట్టుకొని ఉడికించుకుందామండి. ఇప్పుడు ఇందులో కొరియాండర్ పౌడర్ వేసుకుందాం. అలాగే కొత్తిమీర కూడా జల్లేసుకుందాం. కొత్తిమీర కూడా జల్లేసుకొని ఆ ఫ్లేవర్ అంతా అందులో దిగిపోవాలండి. సో దిగిపోయిన తర్వాతే మీకు ఆ ముక్క టేస్ట్, అసలు ఆ జ్యూస్ టేస్ట్ అనేది తెలుస్తుంది. సో ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఇరవై నిమిషాలు మీడియం ఫ్లేమ్లో లైట్గా ఉడికించుకోండి. మీరు ఎక్కడికి వెళ్ళకుండా అక్కడే ఉడికించుకోండి. సో ఇది రైస్లోకి, చపాతీలకు కూడా బాగుంటుంది. సో నా వీడియో మీకు నచ్చింది అనుకుంటాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thank you for watching.